హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ప్రస్తుతం సోషల్ మీడియాలో కానీ, పేపర్లో కానీ, డిజిటల్ మీడియాలో కానీ వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే, వరదలకు అమరావతి మునిగిపోయింది, ఇది ఒక వార్త. రెండోది ఏంటంటే జడ్పీటీసీ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగింది, ఇది ఒక వార్త. ఈ రెండింటి గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అమరావతిలో వరదలు వచ్చాయి, మునిగిపోయింది, రాజధానికి అది పనికిరాదు, బాబోరు నిర్మించిన రాజధానిలో వరదలు, దేవతల రాజధాని వరదల్లో చిక్కుకుపోయింది. ఇలాంటి పోస్టులు మనం నిత్యం చూస్తూనే ఉంటాం. ఈ రాజధాని మునిగిపోయింది, అలాగే జడ్పీటీసీ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగింది అనే వ్యక్తులు ఎవరయ్యా అంటే వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా సైన్యం. వాళ్లే ప్రత్యేకించి పోస్టులు పెడుతూ ఉంటారు, మీమ్స్ క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వదులుతూ ఉంటారు. దాన్ని లైక్ చేసే వ్యక్తులు లైక్ చేస్తూ ఉంటారు, అది అది వేరే విషయం అనుకోండి. రాజధానిలో వరదలు, రాజధానిలో వరదలు ఏంటండి, దేశమంతా వానలు వచ్చి మునిగిపోతుంటే రాజధాని మునగకపోయినా మునిగిందని చెప్పడం వీళ్ళ స్పెషాలిటీ. కొన్ని చోట్ల వరద వచ్చినప్పుడు నీళ్లు నిలవడం సహజం. రాజధాని ఏమన్నా బాగా మెరకదోలి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి, IT కంపెనీలు కట్టి, గవర్నమెంట్ ఆఫీసులు కట్టి రెడీ అయిందా నీళ్లు లేకుండా పల్లానికి వెళ్ళిపోవటానికి? ఎప్పట్లాగానే ఉంది. వరదొస్తే పొలాల్లో నీళ్లు నిలబడతాయి, అలానే నిలబడ్డాయి. ఆ వీడియో తీసుకొని ఇంక వేరే చోట ఎక్కడన్నా బిల్డింగులు మునిగిపోయిన వీడియో తీసుకొని రెండు మెర్జ్ చేసి ఇదిగో రాజధాని మునిగిపోయింది అంటున్నారు ఒకవైపు. అసలు రాజధాని నిర్మించడం చేతకాని వ్యక్తులు మళ్ళీ రాజధాని మునిగిపోయిందని చెప్పి ప్రచారం చేస్తారని టీడీపీ వాళ్ళు వీళ్ళని అంటున్నారు. వైసీపీ వాళ్ళకేమో వాస్తవంగా మనం ఫ్రాంక్గా ఓపెన్గా మాట్లాడుకుందాం ఉన్నది ఉన్నట్టుగా, వైసీపీ వాళ్ళకే, ycp party నేతలకు కానీ రాజధాని కట్టడం ఇష్టం లేదు, అది అందరికీ తెలిసిన విషయం. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అంతే, అధికారం దిగిపోయిన తర్వాత అంతే. అయితే రాజధాని కట్టడం ఇష్టం లేనప్పుడు ఏం చేస్తారు, ఇలాంటి పోస్టులే క్రియేట్ చేస్తారు, జనాలను ఇన్ఫ్లుయెన్స్ చేయాలని ట్రై చేస్తారు. సరే, అది అవ్వదనుకోండి, అది వేరే విషయం. ఈ టీడీపీ వాళ్ళు బాధ ఏంటంటే, అరే మేము ఎంత కష్టపడ్డాం అధికారంలోకి వచ్చిన పద్నాలుగు పదిహేను నెలల నుంచి, గతంలో దానికంటే ఇప్పుడు బాగా మార్పు తీసుకొచ్చాం, రోడ్లు బాగు చేసాం, కంపెనీలు తెస్తున్నాం, డెవలప్మెంట్ చేస్తున్నాం, ఊర్లో కూడా పచ్చదనం చెట్లు నాటుతున్నాం, రోడ్ల మధ్యలో కూడా చెట్లు నాటుతున్నాం, పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి, ఉద్యోగాలు ఇస్తున్నాం, ఇంత చేస్తుంటే మా మీద విష ప్రచారం చేస్తున్నారు అనేది టీడీపీ వాళ్ళ బాధ. ఎందుకు వైసీపీ వాళ్ళు ఇలాంటి పని చేయడం? ఎందుకయ్యా అంటే వాళ్ళకి రాజధాని కట్టే వ్యక్తి నచ్చలేదు, చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు రాజధాని కట్టడం వైసీపీకి ఇష్టం లేదు. పోనీ వాళ్ళు కడతారంటే వాళ్ళు కట్టరు, కట్టే వ్యక్తిని మాత్రం అవమానిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈయన రాజధాని కడితే వాళ్ళకి వచ్చిన నష్టం ఏంటయ్యా అంటే చిరస్థాయిగా శిలాఫలకాల మీద చంద్రబాబు నాయుడు గారి పేరు నిలిచిపోద్ది, అది నచ్చట్లే వీళ్ళకి. ఇప్పుడు హైదరాబాద్లో సైబరాబాద్ కానీ హైటెక్ సిటీ కానీ కట్టింది ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సోషల్ మీడియా మొత్తం అదే వినపడతా ఉంటుంది. మరి అలాంటిది ఇప్పుడు అమరావతి రాజధాని కట్టింది ఎవరంటే మన Andhra Pradesh ఉన్నంతకాలం చంద్రబాబు నాయుడు గారి పేరు వినపడింది, అది వాళ్ళకి ఇష్టం లేదు. దాంతోపాటు అస్సలు విషయం ఏంటంటే టీడీపీ నేతల్ని, కూటమి నేతల్ని ప్రజలు మెచ్చుకోవటం వైసీపీ పార్టీకి ఇష్టం లేదని చెప్పుకోవచ్చు. అంతే కదా మరి. ఇప్పుడు వీళ్ళు డెవలప్మెంట్ చేస్తున్నారు, సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు, ఇక చెప్పుకోవడానికి ఏం లేదు. ఇక మిగిలింది ఏదైనా ఉందంటే వాళ్ళ మీద ఏలెత్తి చూపించడానికి అవకాశం అమరావతి రాజధాని, అమరావతి రాజధాని మునిగిపోతుందని ప్రచారం చేయొచ్చు. వాన పడితే నీళ్లు నిలవడం పొలాల్లో సహజంగా జరిగే విషయమే. సరే, దాన్ని అట్లుంచితే ఈ జడ్పీటీసీ ఎలక్షన్లో రిగ్గింగ్ జరిగింది అంటున్నారు. ఎక్కడో పశ్చిమ బెంగాల్లో రిగ్గింగ్ జరిగినటువంటి వీడియో తీసుకొచ్చి ఇక్కడ యాడ్ చేసి రిగ్గింగ్ జరిగిందని చెప్తారు. అవి పసుపు బ్యాలెట్ పేపర్లు పసుపు రంగులో ఉండటం వల్ల దాన్ని గుర్తించారు. లేదంటే నిజంగా పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని జనాలు నమ్మేసేవాళ్ళు. టీడీపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి రిగ్గింగ్ జరిగించిందని వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు ఎంత ప్రచారం చేసినా ఏదో టైంలో దొరికిపోతూ ఉంటారు. అలాగే ఒకటి కాదు రెండు కాదు, ఇట్లా వైసీపీ వాళ్ళు ప్రతినిత్యం ఏదో ఒక ఫేక్ ప్రచారం చేస్తూనే ఉంటారు. సరే, దొరికిపోవటం తర్వాత విషయం. ఫస్ట్ అయితే కొంతమంది జనాలు నమ్ముతారు. ఇప్పుడు ఈ పశ్చిమ బెంగాల్లో రిగ్గింగ్ చేసినటువంటి వీడియో తీసుకొచ్చి పులివెందుల జడ్పీటీసీలో రిగ్గింగ్ జరిగిందని వేశారు. ఈ వీడియో చూసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగా రిగ్గింగ్ జరిగింది అనుకుంటారు. కానీ అది పశ్చిమ బెంగాల్ వీడియో అని తెలిసేంతవరకు అదే భ్రమలో ఉంటారు కదా. అసలు ఆ పశ్చిమ బెంగాల్ వీడియో అని చెప్పి రివీల్ చేసే వ్యక్తి లేకపోతే అదే నిజం. నిజాన్ని ప్రచారం చేయకపోతే అబద్ధమే రాజ్యమే. అదే జరుగుతుంది ఇక్కడ. కొంతవరకు టీడీపీ వాళ్ళు కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది ఎంతలా అంటే ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే వైసీపీ చేసేటువంటి ఫేక్ ప్రచారాన్ని టీడీపీ పార్టీ వాళ్ళు తిప్పికొట్టగలుగుతున్నారు. మిగిలిన సెవెంటీ పర్సెంట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే బుడమేరు వరదలు వస్తుంది, విజయవాడ మునిగిపోతుందని ప్రచారం చేస్తున్నారు. అది తప్పు. ఆ బుడమేరు సంవత్సరం నుంచి వర్క్ అంతా చేపించి బుడమేరు కెనాల్ వర్క్ మొత్తం జరిగింది, నీళ్లు చక్కగా వెళ్ళిపోతున్నాయి ఫ్లో. దా దాని అది వచ్చి మళ్ళీ విజయవాడ మీద పడి ముంచేసిద్దని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఇది ఒక ఫేకు. ఇంకో ఫేక్ ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ గేట్లలో ఒక్క గేటు మాత్రమే కొద్దిగా మొండికేసి మొరాయించిందంట. అది గత ప్రభుత్వంలో దానికి మరమ్మతులు చేయకపోవటం వల్ల. యాభై తొమ్మిది గేట్లు బాగానే పనిచేస్తున్నాయి, ఆ ఒక్క గేటు కొద్దిగా మొరాయించింది, తర్వాత దాన్ని కూడా లైన్ చేశారు. ఇప్పుడు వీళ్ళు ఏం ప్రచారం చేస్తున్నారంటే ప్రకాశం బ్యారేజ్ గేట్లన్నీ మొండికేసినాయి, అసలు వర్క్ జరగట్లేదు, ప్రకాశం బ్యారేజ్ కొట్టుకుపోయింది, విజయవాడ మునిగిపోయిందని మళ్ళీ అదో ప్రచారం చేస్తారు. ఆ గతంలోనేమో వివేకానంద రెడ్డి గారిని చంపింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ప్రచారం చేసి, తిరుమల శ్రీవారి పింక్ డైమండ్ విషయంలో చంద్రబాబు నాయుడు గారి మీద దోసే ప్రయత్నం చేశారు. అయితే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా సైన్యం చేసేటువంటి ఫేక్ ప్రచారాలని టీడీపీ వాళ్ళు తిప్పి కొట్టడంలో థర్టీ పర్సెంట్ మాత్రమే సక్సెస్ అయ్యారు, హండ్రెడ్ పర్సెంట్ చేయలేకపోతున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఒకవేళ ఎవడన్నా ఇట్లా వీడియోలు చేసి ఇగో వైసీపీ వాళ్ళు ఇలా మాట్లాడారు, టీడీపీ వాళ్ళు ఇలా మాట్లాడారు, బీజేపీ వాళ్ళు ఇలా మాట్లాడారని చెప్పామనుకోండి, అవి టీడీపీ వాడు అంటాడు. టీడీపీ గురించి ఫేవర్గా మాట్లాడామనుకోండి వైసీపీ వాళ్ళు ఏమో ఇటు టీడీపీ వాడు అంటారు. వైసీపీ గురించి ఫేవర్గా మాట్లాడామనుకోండి టీడీపీ వాడు ఇటు వైసీపీ అంటారు. అంటే ఇక్కడ మనం జరిగింది జరిగినట్టుగా ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ మనల్ని ఒక పార్టీ కార్యకర్త కింద కట్టేస్తాం. మనమనే కాదు, ప్రతి యూట్యూబర్కి ఇదే పరిస్థితి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఆ గుండు సూది అనే యూట్యూబర్ ఉన్నాడు. ఆయన మంచిగా క్లియర్గా విశ్లేషణ చేసి చెప్తాడు, ఏ పార్టీ ఏంటి, ఏ పార్టీ ఏంటి, ఏ పార్టీ ఫెయిల్ అయింది, ఏ పార్టీ సక్సెస్ అయింది, వాళ్ళు ఫెయిల్ అవడానికి కారణాలు ఏంటి, వీళ్ళు సక్సెస్ అవడానికి కారణాలు, ఇలాంటి విషయాలను ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన టీడీపీ వాడు అని చెప్పి పచ్చబూతులు తిడుతున్నారు. ఇలా జరుగుతుంది ప్రస్తుతం పరిస్థితి. అరే బాబు, అక్కడ జరుగుతున్న విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం మాత్రమే ఒక జర్నలిస్ట్ కానీ, ఒక యాంకర్ కానీ, ఒక విశ్లేషకుడు కానీ చేయగలడు. అదే చేసే ప్రయత్నంలో పార్టీ కార్యకర్తలుగా ముద్ర వేసుకుంటున్నారు యూట్యూబర్స్. యూట్యూబర్స్ అవ్వచ్చు, ఏ జర్నలిస్ట్ అయినా అవ్వచ్చు. ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ గేట్లు పాడైపోయినాయి, మునిగిపోద్ది, ప్రకాశం బ్యారేజ్ కొట్టుకుపోద్ది అనేది ఫేక్ వార్తేనా? దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారా? తప్పే ఉంది అందులో. అమరావతి రాజధాని మునిగిపోయింది అంటున్నారు, మునగలేదు. అక్కడ పొలాల్లో మా పంట పొలాల్లో మాత్రమే నీళ్లు ఉన్నాయి. పంట పొలాల్లో నీళ్లు ప్రతి చోట ఉన్నాయి, మెరక ప్రాంతాల్లో కూడా ఉన్నాయి. అలాగే ఒకవేళ నిజంగా అమరావతి మునిగిపోయింది అనుకుంటే వెళ్ళి లైవ్ వీడియో ఏదైనా చేసి చూపిండి, నేను అమరావతిలో ఉన్నానండి, హాయ్ ఫ్రెండ్స్ నేను అమరావతిలో ఉన్నా, అమరావతి మునిగిపో, అలాంటి వీడియోలు ఏం చేయరు. ఏదైనా ఉంటే ఎటువంటి ఫేక్ మెర్జ్ చేసి వీడియోస్, ఫొటోస్ మెర్జ్ చేసి పంపిస్తూ ఉంటారు. ఇట్లా ఫేక్ వార్తలన్నీ క్రియేట్ చేసి తన సోషల్ మీడియా సైన్యం ద్వారా జనాలకే అసత్యాలను ప్రచారం చేస్తున్నారని చెప్పడం నా ఉద్దేశం. మరి వైసీపీ పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా సైన్యం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.